హాయ్ వ్యూవర్స్, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms ముచ్చట్లు. సో ఈరోజు అయితే సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. అదే మరెవరిదో కాదు, నిఖిల్ yashmi వీడియో అనమాట. సో నిఖిల్ కావ్యకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో నిఖిల్ yashmiకి కూడా మరీ అంత లేకపోయినా వీళ్ళకి కూడా కొంతవరకు ఫ్యాన్ బేస్ అయితే ఉంది. అంటే మళ్ళీ ఇక్కడ తప్పుగా అర్థం చేసుకోవద్దు, నిఖిల్ yashmi ఫ్రెండ్సే అనమాట. నేనేమో ఇంకొక ఉద్దేశం అయితే చెప్పట్లేదు, కానీ ఫ్రెండ్స్ అయినప్పటికీ వీళ్ళిద్దరిని కూడా ఆన్ స్క్రీన్లో చూడాలి అని చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. కానీ అంత తరచుగా కనిపించారు. కానీ ఎప్పుడో ఫ్రెండ్షిప్ డే స్పెషల్కి అయితే నిఖిల్ yashmi మనకైతే ఆన్ స్క్రీన్ కనిపించారు. మళ్ళీ ఇంతవరకు అయితే కనిపించలేదనమాట. బట్ ఆ అవకాశం అయితే మళ్ళీ మనకు వచ్చేసింది. అదేంటో కాదు, నిఖిల్ yashmi మళ్ళీ సేమ్ ఒక షోలో అయితే ఆన్ స్క్రీన్ అయితే కనిపించబోతున్నారు. ఓన్లీ కనిపించడమే కాదు, చాలా సందడి కూడా చేయబోతున్నారు అనమాట. మరి ఆ విషయాలన్నీ తెలుసుకునే ముందు మీరు చేయాల్సిన ఒకటే, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా కొత్త వాళ్ళైతే చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసి మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో చెప్పడానికి అయితే ట్రై చేయండి. సో ఇక లేట్ చేయకుండా మనమైతే మన వీడియోలోకి వెళ్ళిపోదాము. మొత్తానికి వీళ్ళిద్దరు కలిసి రాబోతున్న షో అయితే ఆదివారం star maa parivaram అనమాట. సో గత లాస్ట్ 150th episode special అయితే నిఖిల్ మలయకల్ అయితే రావడం జరిగింది. అందులో కూడా నిఖిల్ ఏదో అన్నాడని కావ్య గురించి చాలా మంది కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేస్తున్నారు. దాని గురించి కూడా ఒక 2 మినిట్స్ అయితే మాట్లాడదాం అనమాట. చాలా మంది అంటున్నారు నిఖిల్ కావ్య నాకు హెడ్ ఏక్ లాగా ఫీల్ అవుతున్నాడు, సో అది తప్పు అని చెప్పి చాలా మంది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు. కానీ బట్ అది అక్కడ చాలా ఫన్నీగా జరిగింది. అందరూ ఏంటంటే star maa parivaramలో బిఫోర్ ఆఫ్టర్ అని చెప్పేసి అదొక చిన్న గేమ్ లాగా జరుగుతూ ఉంటే నిఖిల్ది బిఫోర్ కమిటెడ్ అని తర్వాత సింగిల్ అని చెప్పి రావడం అయితే జరిగిందనమాట. అయితే దాని గురించి శ్రీముఖి అయితే మన నిఖిల్ని అయితే గెలకడం జరిగింది. అదేంటి నిఖిల్ ముందైతే కమిటెడ్ అని చెప్పి వేరే అమ్మాయితో వచ్చావు, ఇప్పుడేమో సింగిల్ అంటున్నావు అంటే సో కొంచెం సైలెంట్గా ఉంటాడు. దీనికి మళ్ళీ పక్కన ఉన్న పాలేర్లు ఎవరైతే ఈ హరి అండ్ అవినాష్ ఉన్నారు కదా, వీళ్ళైతే ఎమోషనల్ అవుతున్నారు అంటారు అనమాట. సో ఇంతకీ ఏంటి అని అడిగితే అప్పుడు చెప్తాడు, అప్పుడు హెడేక్ ఉండేది పక్కన, ఇప్పుడు తలుచుకుంటే హెడేక్ అని చెప్తాడు అనమాట. ఇదొక ఫన్నీగా కూడా తీసుకోవచ్చు కదా. ఇప్పుడు చాలా మంది షార్ట్స్లో రీల్స్లో చేస్తూ ఉంటారు, వైఫ్ లవర్ కానీ వైఫ్ కానీ పక్కన ఉంటుంది. సో వేరే వాళ్ళు కాల్లోనో ఏంటి ఎలా ఉంది తలనొప్పి అన్నాగా తగ్గిందా అంటే నా పక్కన కూర్చొని టీ తాగుతుంది అని చెప్పి ఇలా ఫన్నీ ఫన్నీ రీల్స్ కూడా వస్తూనే ఉన్నాయి కదా. సో అలా కూడా తీసుకోవచ్చు కదా. అక్కడ ఏమి నిఖిలేం అంత సీరియస్గా చెప్పలేదు, ఏదేమైనా కూడా అది తనకి బాధాకరం అనే చెప్పాడు అప్పుడు ఉండింది. సో బట్ ఇప్పుడు ఆలోచిస్తే హెడేక్ అంటే కావ్య గురించి ఆలోచిస్తున్నాడు, ఆలోచించినప్పుడు ఎంతో కొంత బాధ కలుగుతుంది అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్పడమే అనమాట. ఇది ఒక అంతా కూడా ఒక విధంగా కొంచెం సంతోషించాల్సిన విషయమే, ఎందుకంటే కావ్య గురించి ఆలోచిస్తున్నాడు, అది ఆలోచించినప్పుడు కొంతవరకు బాధ వస్తుంది అని చెప్పి ఇండైరెక్ట్గానే ఫన్నీ వేలో అయితే చెప్పడం జరిగింది అనమాట. ఇలా మాత్రం తీసుకోవట్లేదు, అందరూ కావ్యని హెడేక్గా ఫీల్ అవుతున్నాడు, అలా అన్నాడు ఇలా అన్నాడు అని చెప్పి ఇలా రియాక్ట్ అవుతూ కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేస్తున్నారు. బట్ ఎవరి అభిప్రాయం వాళ్ళది కదా, మనం ఏం చేయలేం కాబట్టి. బట్ నాకు అనిపించింది అది కూడా చెప్పేశాను కదా. ఇకపోతే నిఖిల్ yashmi ఈ వీక్ star maa parivaramకి అయితే రాబోతున్నారు అనమాట. వినాయకుని నిమజ్జనం స్పెషల్ ఈవెంట్ అనమాట. సో అయితే ఇందులో అయితే వీళ్ళతో పాటు అమర్దీప్ వచ్చాడు, దేబ్జాని వచ్చింది, దీపికా రంగరాజ్ వీళ్ళు కూడా రావడం జరిగింది అనమాట. బాగా ఫన్నీ ఫన్నీగా మస్తు డ్యాన్స్లు వేశారు. ఆ మ్యూజిక్ కానీ అంతా కూడా బీభత్సంగా ఉండింది. అయితే చాలామంది నిఖిల్ని yashmiని ఒక స్క్రీన్ మీద చూస్తే కావ్య నిఖిల్ ఫ్యాన్స్ ఏమంటారంటే, ఛీ దీంతో ఎందుకు కంపేర్ చేస్తున్నారు, yashmi పక్కన నిఖిల్ ఎందుకు, నిఖిల్ పక్కన ఎప్పుడు కావ్యనే ఉండాలి అని చెప్పేసి ఇలా కూడా కామెంట్స్ పెడుతుంటారు అనమాట. వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అని చెప్పేసి చాలా క్లియర్గా ఇచ్చారు. అయినా కానీ ఎవరికి నచ్చినా నచ్చకపోయినా కొంతమంది ఫ్యాన్స్ వీళ్ళకి కూడా ఉన్నారు. వీళ్ళిద్దరిని కూడా ఆన్ స్క్రీన్లో చూడాలని చాలామంది కోరుకుంటూ ఉంటారు కదా. అంతెందుకు నాకు కూడా అనిపిస్తుంది, ఏం తప్పేముంది, వీళ్ళిద్దరు ఏదైనా షోకి రావచ్చు కదా, ఏదైనా సాంగ్ చేయొచ్చు కదా అని నాకు అనిపిస్తుంది అనమాట. ఇలా చాలామంది వెయిట్ చేస్తూ వీళ్ళిద్దరు కాంబినేషన్ కోసం ఎదురు చూసే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళందరికైతే ఇది చాలా మంచి విషయం అని చెప్పుకోవాలి. అందుకని ఈ వారం ఆదివారం star maa parivaram అయితే స్కిప్ చేయకుండా నేనైతే చూస్తాను. మీలో కూడా ఎంతమంది చూస్తారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. అంతేకాదు వీళ్ళిద్దరు కాంబినేషన్, వీళ్ళిద్దరి పేరు ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ సెక్షన్లో నిఖిల్ yashmi అని కామెంట్ చేసేయండి. అలా కాదు మాకు ఎప్పటికీ నిఖిల్ కావ్యనే అనే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా నిఖిల్ కావ్య అని కామెంట్ చేసేయండి. అదంతా కాదు మీరెందుకు మాటి మాటికి నిఖిల్ కావ్య yashmi తీసుకొస్తున్నారు, నిఖిల్ కావ్య ఆల్రెడీ బ్రేకప్ అయిపోయారు, దాని గురించి వదిలేయండి అని చెప్పే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు కానీ బట్ ఓవరాల్గా అయితే చెప్పాను అనమాట. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం moms ముచ్చట్లు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.